చూడు నాన్న, అన్నయ్య నా లంగా తీసేసుకున్నాడు. నా బొట్టు పెట్టి ఇవ్వట్లేదు చూడు. నా రిబ్బన్లు ఇవ్వట్లేదు అన్నయ్య. నా గాజులు తీసుకున్నాడు అన్నయ్య.
అబ్బా అబ్బాయి కాళహస్తి,
చూసారా నాన్నారు?
ఇదేమి వాలకం రా. చిచ్చి చిచ్చి, ముక్కోటి దేవతలకు మొక్కుకుంటే పుట్టిన ఒక్కగానొక్క బిడ్డవి, నలుగురు చెల్లెళ్ళకి అన్నవి, ఇదేం పోయే కాలరా? ఆడపిల్లల మధ్య పెరిగి మరీ ఆడంగి వెతవు అయిపోతున్నావు. ఇస్తే ఎవరు వాళ్ళకి?
నేనేమన్నా నేనేమన్నా నేనేమన్నా
ఎలాగ చావడం వీళ్ళతో. ఆపండి, లోపల బండి. శ్యాంబాబు నువ్వు పైకి రా. ఏమిటి స్పీడ్ శ్యాంబాబు, హడావుడిగా వచ్చావు?
టైగర్ దాస్ ముఠాకి మనం కారు వ్యాన్ ఇచ్చాం కదా, ఎస్పీ బ్రహ్మనాయుడు బందిపోట్లతో సహా వాటిని కూడా పట్టుకున్నారట. వాళ్ళేమో ఆ రెంటిని మీరు ఇచ్చారని వాంగ్మూలం ఇచ్చారట.
ఇస్తే ఏమవుతుంది? నేను పిడకలు కొట్టి పైకొచ్చిన వాణ్ణి కాదయ్యా, పీకలు నొక్కొచ్చిన వాణ్ణి. చెప్పించిన బ్రహ్మనాయుణ్ణి ఏం చెయ్యాలో, చెప్పిన బందిపోట్లను ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు. శివరామని గొప్ప లాయరు సిటీలో కొత్తగా వచ్చాడట. అతను మర్డర్ చేసిన వాళ్ళను కూడా మల్లెపువ్వులా కాపాడేస్తున్నాడట. ఒకసారి అతను కలుద్దాం.
Hello mister Brahmanaidu, how are you? Serious గాను సిన్సియర్ గాను పనిచేయటం మాకు తెలుసులే బాయ్. నువ్వుంటున్న ఊరికే కొత్తగా వచ్చిన స్నేహితుడిని స్నేహితుడిగా రిసీవ్ చేసుకోవచ్చుగా.
ఇది ఎస్పీ బ్రహ్మనాయుడు గది, నీ స్నేహితుడి గది కాదు.
కొట్టావు కొట్టావు. నేరస్తుల్ని లాఠీలతోనూ ఫ్రెండ్స్ మాటలతోనూ కొట్టవు నీకు అలవాటేగా.
ఇంతకీ ఏం పని మీద వచ్చావు?
నీకు తెలుసో తెలీదో, మీ పోలీసులు టైగర్ దాస్ ముఠాకి సిటీలో పెద్ద మనిషి గోవర్ధన్ రావుకి సంబంధం ఉందని కేసు పెట్టారట.
నీకు తెలుసో తెలియదు, ఆ కేసు ఫైల్ చేసింది నేనే.
నీకు తెలుసో తెలీదో, అతను నేరస్తుడు కాదు అని ప్రూవ్ చేయబోతున్న డిఫెన్స్ లాయర్ని నేనే.
నీకు తెలుసో తెలీదు, అతను నేరస్తుడు అని నిరూపించబోతున్నాను.
మీ పోలీసులకి ఇంతకంటే ఎక్కువేం తెలుసులే. పట్టుకున్న ప్రతి మనిషిని నేరస్తుడని నమ్మి శిక్షించాలని చూస్తారు. ఈ మాత్రం దానికి కోర్టు దాకా వెళ్ళటం ఎందుకు? ఇక్కడే పరిష్కరించుకోవడం మంచిది. ఇది స్నేహితుడిగా నేనిచ్చే సలహా.
మిస్టర్ శివరాం, నీతికి న్యాయానికి ధర్మానికి యువతల వైపునున్న నన్ను అవతల వైపుకు లాగడానికి ప్రయత్నించకు. Let's meet in the court, okay?
దేవుని మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను.
ఈశ్వరుడి మీద, బ్రహ్మదేవుడి మీద, శ్రీ మహావిష్ణువు మీద, స్వామి శరణమయ్యప్ప మీద,
మిస్టర్ గోవర్ధన్ రావు, దేశంలో ముక్కోటి దేవతలున్నారు. పేర్లు పూర్తయ్యేసరికి ముప్పై రోజులు పడుతుంది. కోర్టు వారి టైం వేస్ట్ చేయకండి.
అలాగే దేవుడి మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను.
మీ కుమార్తె కారు, కుమారుడు వ్యాను టైగర్ దాస్ ముఠా వాళ్ళు ఉపయోగించుకుంటుండగా పట్టుబడ్డ సంగతి మీకు తెలుసా?
అవి దొంగిలించబడ్డవి అని నాకు తెలుసు.
అయితే పోలీసుకి ఎందుకు రిపోర్ట్ చేయలేదు?
శివుడాజ్ఞ లేనిదే చేవైనా చావదు అని నా సిద్ధాంతం. ఆ నా పిల్లలవే అయితే అవే తిరిగి వస్తాయిలే, దీనికి మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఎందుకు అని మానుకున్నాను.
That's all your honour.
Your honour, ఈ కేసులో ప్రధాన సాక్షి అయిన ఎస్పీ బ్రహ్మనాయుడు గారిని ప్రశ్నించడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను.
గ్రాంటెడ్.
మీ పేరు?
బ్రహ్మనాయుడు.
కానీ మిమ్మల్ని అందరూ రావణ బ్రహ్మ అని ఎందుకు పిలుస్తుంటారు?
పిలవడానికి ఏముందిలేండి, ఎవరిష్టం వాళ్ళది. మాట వరుసకి ఇప్పుడు మిమ్మల్ని మాయల ఫకీరు అని నేను పిలుచుకుంటాను.
Order order. కేసుకు సంబంధించిన ప్రశ్నలు వేయాలి డిఫెన్స్ వారు.
Yes your honour. Mister Brahmanaidu, Tiger Das ముఠాతో ఏ సంబంధం లేని గోవర్ధన్ రావు గారిని మీరు వ్యక్తిగతమైన పగతో అరెస్ట్ చేశారు అని నేను అంటున్నాను. అందుకు మీరేమంటారు?
మరోసారి మిమ్మల్ని లా చదవమంటాను.
Order order.
Govardhan Rao గారిని ఏ ఉద్దేశంతో అరెస్ట్ చేశారు?
బందిపోట్లు ఉపయోగించిన కారు, వ్యాను ఆయనవే కనుక.
అవి ఆయనవి కావు, వారి కుమార్తెకు కుమారునికి సంబంధించినవని ఇంతకు ముందే వారు విన్నవించారు.
ఆయన కుమారుడికి బహుమతిగా ఇచ్చాడో కుమార్తెకు బహుమతిగా ఇచ్చాడో చట్టానికి అనవసరం. సీ బుక్స్ ఆయన పేరునున్నాయి కనుక ఇంట్రాగేషన్లో గోవర్ధన్ రావే తమకు ఆ కార్లు ఇచ్చాడని బందిపోట్లు ఒప్పుకున్నారు గనక ఆయన నేరస్తుడే.
Your honour, Brahmanaidu గారు బంధించిన ఆ బందిపోట్లను ఒకే ఒక ప్రశ్న అడగడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను.
గ్రాంటెడ్.
చూడండి, మీరు A B K seven nine four two, A B K two five double zero car వ్యాన్ని దొంగిలించారా, లేక గోవర్ధన్ రావు గారే మీకు ఇచ్చారా?
ఆ కారు వ్యాను మేమే దొంగతనంగా తీసుకెళ్లామండి. కానీ పోలీసులు మమ్మల్ని హింసించి గోవర్ధన్ రావు గారే మాకు ఇచ్చారని చెప్పమన్నారండి.
ఈ కేసులో ప్రాసిక్యూషన్, డిఫెన్స్ వారి వాదనలు వినడం జరిగింది. టైగర్ దాస్ను విడిపించడానికి కళాశాల విద్యార్థినులను నిర్బంధించిన నేరానికి ఐపీసీ మూడు వందల యాభై తొమ్మిది, మూడు వందల అరవై సెక్షన్ల ప్రకారం సింగన్న, నాగభైరవ, కాళరుద్రయ్య, జంగం శివప్ప, నాగభూషణం, భద్రయ్య అనే ఆరుగురు ముద్దాయిలకు మూడు సంవత్సరాలు.